C Guru success Guru.
Hello students, welcome to CGURU online classes. Thumbnail గమనించే ఉంటారు, CGURU master plan అని ఒక thumbnail పెట్టాం మనం. అవునా? అవును, ఇది నిజంగా మాస్టర్ ప్లానే. ఎందుకంటే మనకి జూలై లాస్ట్ వీక్లో ఎగ్జామ్ ఉంది. మీకు ఏప్రిల్లో ఒక 15 రోజులు టైం ఉంది. 15 రోజులు కూడా లేదు, ఒక 10 రోజులు అనుకుందాం. ఏప్రిల్లో ఒక 10 రోజులు, మేలో 31 రోజులు, జూన్లో 30 రోజులు, జూలైలో మనం టెన్షన్ లేకుండా అంటే ఒక 20 రోజులు. అంటే మొత్తం మనకి ఎన్ని రోజులు ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేద్దాం. ఇప్పుడు ఏప్రిల్ నెలలో ఒక 10 డేస్ తీసుకోండి, మే 31 రోజులు, జూన్ 30 రోజులు, జూలై టెన్షన్ ఫ్రీ అంటే 20వ తేదీ వరకు టెన్షన్ ఏమి ఉండదు మనకి. అంటే మొత్తం మీద మనకి దగ్గర దగ్గర మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు 41, 71, 91 రోజులు ఉంది, అంతేనా? 41, 71, 91, 91 days, 91 days మనకు ఉంది. అంటే ప్లస్ అనుకోండి, మీ ఇష్టం, ఇంకొద్దిగా పెంచుకుంటే పెంచుకోవచ్చు. అంటే అప్రాక్స్ యావరేజ్న ఒక 3 నెలల సమయం, 90 డేస్ సమయం అయితే మనకుంది. ఈ 90 రోజుల సమయంతో మనం అద్భుతాలు చేయొచ్చు, అద్భుతాలు చేయొచ్చు. మీరు ఈ 2 రోజుల్లో సివిల్స్ ర్యాంకర్స్ యొక్క విజయాలు అన్నీ చూస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క కష్టాల నుంచి వాళ్ళు ఏ విధంగా విజయాన్ని సాధించడం అని చూశారు, ఇన్స్పైర్ అయ్యారు. ఇన్స్పైర్ అయ్యడం గొప్ప విషయం కాదు, కానీ ఇప్పుడు మీరు ఆ ఇన్స్పిరేషన్ తగ్గట్టుగా మీ ప్రిపరేషన్ మీరు స్టార్ట్ చేస్తే రేపు మీరు ఎన్నో వేల మందికి ఏంటి కొన్ని లక్షల మందికి ఇన్స్పిరేషన్గా మీరు మారుతారు. అయితే మా CGURU సంస్థ ద్వారా మేము విద్యార్థులకి ఫస్ట్ అలవాటు చేసింది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 4కి లెగవాలి అని. ఈ 4కి లేస్తేనే మీకు కొద్దిగా ప్రిపరేషన్ మీద పట్టు చాలా సులభంగా దొరుకుతుంది. ఈ వీడియో చేసినటువంటి మరుసటి రోజు నుంచి మార్నింగ్ 4కి ముందుగా చెప్తున్న మన CGURU అభ్యర్థులకు కూడా మీకు ఈ పాటికి మీకు షెడ్యూల్ వచ్చేసి ఉండాలి. మార్నింగ్ 4 నుంచి మీ క్లాసులు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి ఇలా 4 నుంచి మీరు అంటే ఉదయాన్నే మీరు వడిసి పట్టగలిగితేనే మీకు సమయం చాలా ఆదా అవుతుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ సమయం అనేది మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయనటువంటి సమయం, మనం ప్రశాంతంగా చదువుకున్న సమయం, మన బ్రెయిన్ కూడా చాలా షార్ప్ ఉంటుంది. సరే వెళ్దాం, ఎలా చదువుకోవాలి ఏంటి అనేది. ఇప్పుడు మనకి ఎన్ని ఉన్నాయమ్మా APPSCలో మెయిన్స్కి సంబంధించి 2 పేపర్స్ ఉన్నాయి.
ఈ 2 పేపర్స్లో మనం ఏంటి మొత్తం మీద సబ్జెక్టులు విడదీస్తే ఏమేం కనిపిస్తాయి? ఏపీ హిస్టరీ కనిపిస్తుంది, పాలిటీ కనిపిస్తుంది, అలానే ఎకానమీ కనిపిస్తుంది, అదేవిధంగా ఎస్ఎన్డి కనిపిస్తుంది. మొత్తం 4 సబ్జెక్ట్స్, 4 సబ్జెక్టులు ఒక రోజు. ఒక రోజులో 4 సబ్జెక్టులు చదవలేకపోతే మరి టీఎస్పీఎస్సీ వాళ్ళు ఒక రోజులో జిఎస్ మొత్తాన్ని క్లియర్ చేయాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? సో మనకి చాలా సమయం ఉంది. దానికి తోడు గ్యారంటీ మార్క్స్ ఇవి. ప్రతి దాంట్లో 75 మార్కుల గ్యారంటీ అనేది పేపర్స్ కదా ఇవి, మెయిన్స్. కాబట్టి చాలా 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 బాగా చదువుకోవచ్చు. ఇప్పుడు అంటే నేను మన CGURU సంస్థ విద్యార్థులకే ముందుగా చెప్తున్న విషయం ఇది ఏంటంటే, మీరు ఎట్లాగో 4 గంటలకు లేస్తారు కాబట్టి మార్నింగ్ 4 నుంచి మీ షెడ్యూల్ స్టార్ట్ అయితే 4 టు దగ్గర దగ్గర మీరు 9 వరకు, 9 AM వరకు మీరు ఎస్ఎన్టీలోనే ఉంటారు. అది మీకు తెలుసు ఆల్రెడీ. 9 AM వరకు ఎస్ఎన్టీలోనే ఉంటారు. కాకపోతే ఇప్పుడు మనం రీసెంట్గా ఏపీ ఎకానమీ యాడ్ చేసాం కాబట్టి ఏపీ ఎకానమీ కూడా ఇప్పటి నుంచి మీకు మార్నింగ్కే మార్చేస్తున్నా. అంటే ఏంటి, ఇది కొద్దిగా మనం అడ్జస్ట్ చేసుకుందాం. యాక్చువల్గా 5 to 9 పెట్టుకున్నాం కదా, ఏంటి 4 to 5:30 SNT first session ఉంటుంది. SNT first session okay. అంటే 5:30 అంటే 5:45 అట్లా కూడా అవుతుంది. 6 నుంచి మీరు 7:30, 7:45 వరకు మీకు ఈ ఎస్ఎన్టీ సెకండ్ సెషన్ ఉంటుంది. సెకండ్ సెషన్ ఇవి లైవ్ క్లాసులు మీకు నడుస్తూ ఉంటాయి. మళ్ళీ మీరు 8 కూర్చుంటారు. 8 to 9:30 మీకు ఏపీ ఎకానమీ సెషన్ నడుస్తుంది. ఏపీ ఎకానమీ అంటే మొత్తం మీద మీరు 9:30కి ఫ్రీ అయిపోతారు. కానీ ఆలోచన చేయండి, 9:30 కల్లా మీరు ఒక 75 మార్కుల పేపర్ చదివేస్తున్నారు. అలానే ఏపీ ఎకానమీ ఎంత లేదన్నా 30 నుంచి 35 మార్కుల పేపర్ మీరు చదివేస్తున్నారు. అవునా? ఫ్రెష్ అయ్యి, అప్పటికే ఫ్రెష్ అయ్యి ఉంటారు, ఫ్రెష్ కాదు ఫ్రెష్ అయ్యి మీరు 10 నుంచి కూర్చున్నా మధ్యాహ్నం 1 గంట లోపు, 1 PM లోపు లేదా 12:30 వరకు మీరు రిమైనింగ్ ఇండియన్ ఎకానమీ చదివేసుకుంటే ఈ రిమైనింగ్ మార్క్స్ కూడా మీకు క్లియర్ అయిపోతాయి. మొత్తం కలిపి అంటే ఇక్కడ ఎన్ని ఇంకో 40 మార్కులు 45 ఉన్నాయనుకోండి, 75 మార్కులు క్లియర్ అయిపోతాయి. సో మధ్యాహ్నానికి సింపుల్గా మీరు ఏంటి 4 నుంచి మధ్యాహ్నం 12:30 1 గంట దాకా మీరు ఉంటారు కాబట్టి 150 మార్కులు మీరు చదివేసి పెట్టుకుంటారు.
ఇంకా మధ్యాహ్నం అంతా మీదే కదా, కాసేపు అన్నం తిని రెస్ట్ తీసుకొని మళ్ళీ మీరు 3ంటికి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన 3 నుంచి 10 గంటల వరకు మీకు టైం ఉంది. ఇంకా మీ ఇష్టం. ఈ 3 to 10 మీరు మాడ్యూల్ చేసుకోండి. ఏంటి ఇక్కడ ఏముంటుంది మనకి, ఏపీ హిస్టరీ ఒకటి చదువుకోవాలి, అలానే పాలిటీ చదువుకోవాలి. నేను అందుకే చెప్పింది, చూడటానికి మాస్టర్ ప్లాన్ మీకు సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఆచరించేవాడికి తెలుస్తుంది. 10, 10:30 కల్లా మీరు పడుకోగలిగితేనే మళ్ళీ మరుసటి రోజు మీరు 4 గంటలు నిద్ర లేకగలుగుతారు. ఇది CGURU అభ్యర్థులకే సాధ్యమా అంటే మన ప్రిలిమినరీ ఎగ్జామ్స్ అప్పుడు కూడా చాలామంది మన వల్ల ఎగతాళి చేస్తున్నారు. కానీ 4 గంటలకు నిద్ర లేకపోవడం వలన వాళ్ళకి ఎంత టైం సేవ్ అయింది అనేది నేను చెప్పాల్సిన అవసరం కాదు, వాళ్ళ మాటల్లోనే మేము విన్నాం. 4కి నిద్ర లేకపోవడం వలన వాళ్ళకి ఎంత టైం సేవ్ అయింది, ఎంత ఫ్రెష్గా ఉన్నారనేది. కాబట్టి 10, 10:30 కల్లా మీరు మళ్ళీ పడకేసేసేస్తే మళ్ళీ ప్రశాంతంగా మీరు మార్నింగ్ 3:30, 3:45 కల్లా లేసేసేయచ్చు, 4 క్లాసులో కూర్చోవచ్చు. ఓకే, అంటే నేను మొత్తం మీద మీకు చెప్పేది ఏంటి, మాస్టర్ ప్లాన్స్ అని రాసుకోవడం గొప్ప విషయం కాదు, దీన్ని ఫాలో అప్ చేసుకోవడం చాలా గొప్ప విషయం. ఈ రోజున మేము CGURU సంస్థలో ఉన్నటువంటి SNT అభ్యర్థులకి, ఏపీ ఎకనమీ అభ్యర్థులకి మేము ఒక అష్యూరెన్స్ ఇచ్చాము. ఏంటి అష్యూరెన్స్? మీకు ఏప్రిల్ 30th నాటికి మీకు సిలబస్లు అయిపోతాయి. ఏప్రిల్ 30th నాటికి మీకు సిలబస్లు అయిపోతాయి. ఏప్రిల్ 30 నాటికి కొద్దిగా ఏపీ ఎకానమీ కొద్దిగా ప్రొలాంగ్ అవుద్దేమో కానీ SNT అయితే పక్కా అయిపోతుంది. సిలబస్ అయిపోతే మన ముందు మే నెల మొత్తం 31 రోజులు మన దగ్గర ఉంది, జూన్ 30 రోజులు మన దగ్గర ఉంది, జూలై 20 రోజులు, నేను ఇంకా 28 దాకా వెళ్ళట్లేదు, 20 రోజుల దగ్గర తీసుకుంటున్నా, మన దగ్గర ఉంది. మరి మీ ఊహకే వదిలేస్తున్నా ఇక్కడ ఎన్ని రివిజన్స్ అవుతాయి ఏంటి అనేది. రివిజన్స్ అనేవి మనం ఎన్ని చేయగలుగుతాం అనేది మీ ఊహకే వదిలేస్తున్నా. నేను అనుకోవటము ఎంత లేదనుకున్నా కనీసం మనం 3 రివిజన్స్ అయితే మనం చేయగలుగుతాం, 3 రివిజన్లు అయితే మనం చేయగలుగుతాం, ఖచ్చితంగా చేస్తామండి. ఇది నేను ఆ రోజు చెప్పినప్పుడు చాలామంది నమ్మలేదు, కానీ అది చేసాం. ఏంటి జాగ్రఫీ రివిజన్లు చేయటం కూడా గొప్ప విషయం అని చాలామంది అనొచ్చు, నవ్వుతూ ఉండొచ్చు. నేను ఆ రోజున జాగ్రఫీ రివిజన్స్లో Indian geography, world geography, AP geography, disaster management మొత్తం కలిపి చేశా. పెద్ద పెద్ద సబ్జెక్టులే, అది కూడా నేను ఒక్కొక్క ఏరియాని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చేశాను. ఎగరగొట్టుకుంటే పోలా, కావాలని మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ రివిజన్స్తో పాటు మారథాన్ కూడా మనం పెట్టుకోవచ్చు. మారథాన్ క్లాస్ అంటే ఏంటి, కంటిన్యూస్ క్లాస్ పెట్టుకుంటే మీకు దీని మీద ఒక సెంట్రల్ ఐడియా వస్తుంది. సో మొత్తం మీద అభ్యర్థులు నేను చెప్పేది ఏంటి అంటే, మీరు రెడీగా ఉండటం అనేది ఎలా ఆచరణలో పెట్టడం అనేది జరగాలి. ఏదో మాస్టర్ ప్లాన్స్ అని రాసుకొని ఇంట్లో వివేకానందుడి బొమ్మ తగిలించుకొని ఏదో ఒక 4-5 ఇన్స్పిరేషన్ వీడియోస్ చూసి ఆ రోజు గూస్ బంప్స్ తెచ్చుకొని కూర్చుంటే కుదరదు. నువ్వు కూర్చోకపోతే ఏది పర్సనల్గా నువ్వు ప్రయత్నం చేయకపోతే నీ వల్ల కాదు ఈసారి. ఓకే, అందుకే నేను మాస్టర్ ప్లాన్ ఊరగా చెప్పలేదు. నువ్వు మాస్టర్గా మారాలి ఫస్ట్. నీ యొక్క దినచర్యలో మార్పులు రావాలి. మార్పులు రావాలి అంటే 4కు లేవు. మేమైతే పక్కాగా మన అభ్యర్థులు 4కి నిద్రలేపుతూ ఉన్నామంటే మరి క్లాస్ స్టార్ట్ అయితే ఏం చేస్తాడు, చచ్చినట్టు వచ్చి కూర్చుంటున్నాడు. అంటే నేను 3:30కు నిద్రలేసి మొత్తం స్టూడియో మొత్తం సెట్ చేసుకొని 4 కల్లా కూర్చుంటున్నా. 4:10 మేము వాళ్ళకి టైం కూడా ఇచ్చాం, 4:10కి క్లాస్ స్టార్ట్ అవుతుంది అని కూర్చోబెడుతుంది. ఓకే, ఇప్పుడు నేను మన CGURU అభ్యర్థులు చెప్తున్నా, మీకు కూడా షెడ్యూల్ ఒకేసారి ఈ వీడియోలో నేను డైరెక్ట్ చెప్పేస్తున్నాను. మీకు ఎలా స్టార్ట్ అవుతుందంటే 4 to ఏమా నియర్లీ మనం 5:50 దాకా చెప్పుకుంటాం కాబట్టి 5:50 దాకా SNT ఒక సెషన్ మనం చెప్పేసేసుకున్నాం అనుకోండి. ఎవరైతే మాతో అన్లిమిటెడ్ కంటెంట్ SNT మెంటర్షిప్లో ఉన్నారో వాళ్ళు ఈ సెషన్లో ఉంటారు. నెక్స్ట్ సెషన్ ఏంటి, ఓన్లీ మెంటర్షిప్ వాళ్ళకి ప్రత్యేకంగా ఉంటుంది. అది 6 నుంచి వీళ్ళు దగ్గర దగ్గర 7:30 7:45 దాకా మాతో కూర్చుంటారు. ఓకే, ఇప్పుడు సిలబస్ కంప్లీషన్ నడుస్తుంది కాబట్టి రెండు సెషన్లు కూడా ప్రాక్టీస్ ఇవేం పెట్టకుండా జరుపుతూ ఉంది. ఏప్రిల్ 30కి ఇది క్లియర్ అయిపోతే ఇంకా ఒక సెషన్ అంతా పూర్తిగా, ఇదిగోండి ఈ సెకండ్ సెషన్ అంతా పూర్తిగా మెంటర్షిప్ వాళ్ళకి మాత్రమే ఇస్తాం, ఎవరు ఉండరు దీంట్లో. ఈ మెంటర్షిప్లో ఖచ్చితంగా ప్రాక్టీస్ ఏది ప్రీవియస్ పేపర్స్ ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తాం. Previous papers and press information bureau data practice ఎలా ఉంటుంది అనేది వీళ్ళకి ఒక 2-3 శాంపిల్ క్లాసులు కూడా జరిగాయి, వీళ్ళకి ఐడియా ఉంది. కానీ కంటిన్యూస్ జరగట్లే. కారణం ఏంటి, సిలబస్ క్లియర్ అయితే జరుపుదామని నా ఆలోచన. ఏప్రిల్ 30 తర్వాత మీకు కంటిన్యూస్గా జరుగుతాయి. ఓకే, మళ్ళీ 8 గంటలకి 8కి మీకు ఏపీ ఎకానమీ స్టార్ట్ అవుతుంది. 8 నుంచి 9:30 వరకు. యాక్చువల్గా గంటే క్లాస్, మీకు ఒక అరగంట ఎక్కువ పెడుతున్నాను. ఏపీ ఎకానమీకి అంతగా మీరు శ్రద్ధ పెట్టాల్సిన అవసరం లేదు, కానీ గంటన్నర అంటున్నా, గంట అయితే ఖచ్చితంగా క్లాస్ జరుగుతుంది. గంట, గంట 10 నిమిషాలు, గంట. ఆన్లైన్లో ఎటువంటి ఇంటరప్షన్ ఉండదు కాబట్టి గంట క్లాస్ అంటే హాఫ్ లైన్ 2 అవర్స్ క్లాస్తో మనకి సమానం. అది మీకు తెలుసు కూడా. 100 గంటలు మనం హాఫ్ లైన్లో చెప్తే అదే క్లాసును మనం ఆన్లైన్లో 25 గంటలు చెప్పేసేయచ్చు. ఎందుకు? ఎటువంటి కబుర్లు ఉండవు, ఎటువంటి జోకులు ఉండవు, ఎటువంటి సంభాషణలు ఉండవు, ఖాళీ సబ్జెక్ట్ నడుస్తుంది కాబట్టి మీకు చాలా చాలా క్వాలిటీగా సబ్జెక్టు ఆన్లైన్లో మీకు వస్తూ ఉంటుంది.
కాబట్టి గంట క్లాస్ అంటే అది హాఫ్ లైన్ 2 గంటల క్లాస్తో మనకి సమానం. కాబట్టి 9:30 కల్లా మీరు ఫ్రీ అయిపోతారండి. 9:30 కల్లా ఫ్రీ అయిపోతారు అంటే 9:30 కల్లా మీరు లాగౌట్ కూడా అయిపోతారు. కాస్త ఫ్రెష్ అయ్యి, కాస్త ఫ్రెష్ తీసుకునేందుకు 4 లేసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రెష్ అయ్యి 10ంటికి మీ షెడ్యూల్ స్టార్ట్ చేసేసుకోండి. 10 గంటలకి స్టార్ట్ చేసుకొని ఎప్పుడు 10 నుంచి ఆలోచన చేయండి. 10 నుంచి నేనేమంటున్నాను, 12:30 are 1 మీ ఇష్టం, 1 ఈ PM వరకు రిమైనింగ్ ఏరియా ఉంది కదా, ఇండియన్ ఎకానమీ ప్లాన్ చేసుకోండి. ఇండియన్ ఎకానమీ ఎందుకంటే ఏపీ ఎకానమీ హీట్లో ఉంటారు కదా, మీకు ఈజీగా అనిపిస్తుంది. కాసేపు రెస్ట్ తీసుకోవటమా, అన్నం తింటామా, మొత్తం చేయటం 2, 2:30 కల్లా అయిపోవాలి. 2 గంటలకు కూర్చోండి. 2 to 5, 2 to 5 PM AP history or polity మీ ఇష్టం. నేను ఇక్కడ రెండు రాస్తున్నాను, మీకు ఏది మంచిగా అనిపిస్తే అది చదువుకోండి. పాలిటీ మళ్ళీ కాసేపు బ్రేక్. మీరు ఎంత చదువుతున్నారో మైండ్కి కూడా కొద్దిగా రెస్ట్ అంత ఉండాలి. 5:30 అట్లా కూర్చోవటం. 5:30 నుంచి కంటిన్యూస్గా మనం దగ్గర దగ్గర 8:30, కొంతమంది 9 దాకా చదివే వాళ్ళు కూడా ఉన్నారు. Okay, same AP history polity అంటే మీకు ఏది ఇష్టం ఉంటే అది. అక్కడ ఏపీ హిస్టరీ చదివితే సెకండ్ సెషన్ పాలిటీ పెట్టుకోండి, అంతే కదా. ఇక్కడ ఇది చదివారు, నెక్స్ట్ ఇది పెట్టుకుంటారు, లేదు ఇది చదివారు నెక్స్ట్ ఇది పెట్టుకుంటారు. నిద్ర ఇంకా 8:30 అట్లా లేచి కాసేపు అన్నం తినడం. ఓకే, ఓపిక ఉంటే చదువుకోవటం, లేదు ఇంకా నేను చదువుకోవాలనుకుంటానంటే ఒక ప్రాక్టీస్ పేపర్ ఒకటి ప్లాన్ చేసుకోండి నైట్ టైంలో. ప్రాక్టీస్ పేపర్ ఎప్పుడు అన్నం తిన్న తర్వాత ప్రాక్టీస్ పేపర్ ఒకటి ఖచ్చితంగా ఒకటి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే రెండు ఉన్నాయి కదా, రోజుకు ఒకటి చేసుకుంటే చాలు. డే బై డే ఒక ప్రాక్టీస్ పేపర్ చేసుకున్నా కానీ మీకు కొద్దిగా సక్సెస్ రేట్ బాగుంటుంది. ఓకే, ఖచ్చితంగా మీరు ఇది తప్పనిసరిగా మీరు పాటించాలి. 10:30 కల్లా మీరు బెడ్ ఎక్కేసేయాలి. 10:30 ప్లీజ్ గో టు బెడ్. ఇది చెప్పినంత ఈజీ కాదండి. ఎందుకు మార్నింగ్ 4కి నిద్రలేస్తాం కాబట్టి కొద్దిగా ముందే పడుకుంటాం. 10కి పడుకుంటే ఇంకా మంచిది. 12 కల్లా 2 అవర్స్ నిద్ర అవుతుంది మనకి. మార్నింగ్ 4 అంటే ఇంకొక 4 అవర్స్ నిద్ర పడింది అనుకోండి, 6 అవర్స్. ఆరోగ్యవంతమైన మానవుడికి 6 అవర్స్ నిద్ర సరిపోద్ది. నీకు అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఇబ్బంది అయినా మధ్యాహ్నం పూట ఒక చిన్న న్యాప్ ఈ టైంలో, ఇదిగోండి ఈ గ్యాప్ ఉంది కదా 12:30 to 1, 1 to 2 మధ్యలో మనం గంట సేపు అన్నం తినం కదమ్మా, ఇక్కడ చిన్న న్యాప్ ఒకటి మేనేజ్ చేసుకోండి.
ఒక 15 నిమిషాలు న్యాప్ అంటేనే కునికిపాటు, గాఢ నిద్ర కాదు, ఒక చిన్న న్యాప్ ప్లాన్ చేసుకున్నాను అనుకోండి, మైండ్ చాలా హీల్ అవుతుంది. ఇవన్నీ నేను చేశాను కాబట్టి చెప్తున్నాను. గతంలో నేను బీఈడి ప్రిపేర్ అయ్యేటప్పుడు కానీ, సర్వీస్ కమిషన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కానీ, ఈ క్రమంలో నేను చేసినటువంటి నా ప్రయత్నాలు ఇవన్నీ కూడా, దీనివల్ల నేను చాలా సక్సెస్ అయ్యాను. ఇప్పటి వరకు నా సక్సెస్ ఏదో 2-3 వీడియోస్ చెప్పాను, కానీ నేను ప్రతి వీడియోలో కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే I'm BEd state 14th ranker. ఇదిగో ఇట్లా చదవబట్టే చేశాను నేను. అలానే నాకు ఇప్పటికి 3 గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయి. ఒకటి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో జాబ్ వచ్చింది, అంటే అది చిన్న ఉద్యోగం, అది వేరే విషయం. తర్వాత నేను జైల్ డిపార్ట్మెంట్లో జాబ్ కొట్టుకున్నాను. ఆ తర్వాత 2012 గ్రూప్ 2 అచీవర్ నేను. కాకపోతే నాకు నాన్ ఎగ్జిక్యూటివ్ రావటం వలన నేను ఎక్కువగా దాని గురించి హైలైట్ చేయలేదు. ఎగ్జిక్యూటివ్ వచ్చి ఉంటే ఇంకో రకంగా ఉండేదేమో. కానీ ప్రతిసారి నేను ఎట్లా ప్రిపేర్ అయ్యాను, జాబ్కి సెలవు పెట్టుకుని మరి నేను చదువుకున్నాను. ఓకే, కాబట్టి ఆలోచన చేసుకొని మీరు ప్రయత్నం చేయండి. ఓకే, మాస్టర్ ప్లాన్ రాసుకోవడం గొప్ప విషయం కాదండి, దాన్ని ఫాలో అప్ చేసుకోవడం గొప్ప విషయం. సో ఈ వీడియో చూస్తున్నటువంటి మన CGURU అభ్యర్థులు ముఖ్యంగా చెప్తున్నాను, మీ సినిమా స్టార్ట్ అయింది, ఇంకా మీరు 4 లేవాల్సిన సమయం ఆసన్నమైంది, 4 AM. ఎందుకు 4 పెడుతున్నానంటే ఇంకోటి కూడా పవర్ కట్స్ కొన్ని వస్తూ ఉన్నాయి ఈ మధ్య మనకి, ఇంతకు ముందు లేవు కానీ ఇప్పుడు పవర్ కట్స్ స్టార్ట్ అయినాయి. దానితో ఎండలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, అవునా? కాబట్టి ఎంత లేదన్నా మీరు ఈ సిస్టమ్ చూసుకునేది కదా, మొబైల్ కానీ ల్యాప్ కానీ డెస్క్టాప్ కానీ చూసుకునేది కాబట్టి ఎర్లీ మార్నింగ్ పెట్టేసేసుకుంటే ఇంకా మధ్యాహ్నం అంతా మీరు చదివేసేసుకోవచ్చు. కాబట్టి మీరు నాకు 4 నుంచి మ్యాక్సిమం 9 గంటల వరకు మీరు నాకు సమయాన్ని కేటాయించగలిగితే మన సంస్థకి మీకు SNT and AP economy మీద మీకు ఒక క్లారిటీ నేను ఇవ్వగలుగుతాను. మిగతాది మీ ఇష్టం, మిగతా టైం అంతా మీదే. ఓకే, మహా అయితే ఒక అరగంట ఏమో 9:30 వరకే నేను ఉంటాను మీతో పాటు, మిగతా రోజంతా మీదే. ఇక్కడ రోజుకి ఎన్ని గంటలు చదువుతున్నావు ముఖ్యం కాదు, ఎంత ప్రణాళికాబద్ధంగా చదువుతున్నాం, ఎంత ఎఫెక్టివ్గా చదువుతున్నాం అనేది మనకి చాలా ముఖ్యం. అది ఆలోచన చేసుకోండి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మొన్నటి వరకు మనకి ఆన్లైన్ క్లాసెస్లో రికార్డింగ్ అనేది చాలా మ్యాండేటరీ అయ్యేది, చూసుకొని హ్యాపీగా చదువుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు రికార్డింగ్ క్లాసెస్ అనేది ఏమైపోయిందంటే, ఈ రికార్డింగ్ క్లాసెస్ చూడటం వలన స్టూడెంట్స్లో సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుందా లేదా అంటే కొంతవరకు ఓకే, కానీ అప్డేట్ కంటెంట్ మీద రికార్డింగ్ కంటెంట్కి కొద్దిగా తేడా ఉంటుంది ఎట్లా. ఓకే, కానీ ఈ మధ్య కాలంలో స్టూడెంట్స్ ఎక్కువగా ఇష్టపడుతున్నటువంటి క్లాస్ ఏంటి? లైవ్ క్లాస్ ఇష్టపడుతున్నారు. లైవ్, ఈ లైవ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, is there any update, మీకు లైవ్లో ఫ్యాకల్టీతో ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి చాలా సులభంగా మీరు ఫ్యాకల్టీతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. మీరు కనిపించకపోవచ్చు కానీ ఖచ్చితంగా చాట్ బాక్స్లో మేము మీతో మాట్లాడుతూ ఉంటాం. అది ఆలోచన చేసుకొని మీరు ప్లాన్ చేసుకోండి. మ్యాక్సిమం ఇట్లాంటి కంటెంట్ ఏమైనా ఉంటే చూసుకోండి. ఇంకోటి, ఇంకా చాలామంది హాఫ్ లైన్ మానియాలో ఉన్నారు. హాఫ్ లైన్ కానీ హాఫ్ లైన్ మానియాలో ఉన్నటువంటి కొంతమంది సోకాల్డ్ ఫ్యాకల్టీ కూడా ఏమంటున్నారంటే, ఆన్లైన్ మీకు అంత న్యాయం జరగదు, హాఫ్ లైన్ అయితే మీకు పూర్తిగా న్యాయం చేయగలుగుతాం అది ఇది అంటున్నారు. కానీ నేనేమంటానంటే విద్యార్థి యొక్క ప్రతిభని బట్టి అతని యొక్క ప్రిపరేషన్ ఆధారపడి ఉంటుంది. కానీ ఇది హాఫ్ లైన్ ఆన్లైన్ అనేది కాదు. విద్యార్థికి ముందు సౌకర్యం ఉండాలి. ఓకే, ఇక్కడ మన ఫ్యాకల్టీని బ్లేమ్ చేస్తే మనకేం వస్తుందమ్మా? ఓకే, ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా విద్యార్థి ప్రతిభ, విద్యార్థి ఓపిక, విద్యార్థి సౌకర్యం. అతను వచ్చి చదువుతాను అంటే ఆఫ్లైన్ అయినా ఓకే. లేదు సార్ నేను ఇంటి దగ్గర కూర్చొని ఆన్లైన్ చదువుకుంటాను. ఇప్పుడు నా దగ్గర దాదాపు కొన్ని వందల మంది విద్యార్థులు ఉన్నారు, కొన్ని వందల మంది. ఏది రికార్డింగ్ క్లాసెస్ అని చెప్పి, లేకపోతే అన్లిమిటెడ్ అని చెప్పి, మెంటర్షిప్ అని చెప్పి, దగ్గర దగ్గర ఒక ఎస్ఎన్టీకి నా దగ్గర 400 మంది పై స్టూడెంట్స్ ఉన్నారు. మరి వీళ్ళందరూ ప్రశాంతంగా చదువుకుంటున్నారు కదా, ఎక్సలెంట్గా ప్రిపేర్ అవుతున్నారు. ఒక ఎస్ఎన్టీ మెంటర్షిప్కి దగ్గర దగ్గర నా కౌంటు 250 దాటింది. ఏపీ అకాడమీకి 300కి దగ్గరలో అడ్మిషన్స్ ఉన్నాయి. మరి వీళ్ళు మంచి కంఫర్ట్గా చదువుతున్నారు కదా. కాబట్టి అనవసరమైనటువంటి అభిప్రాయాలను బలవంతంగా స్టూడెంట్స్ మీద రుద్దే ప్రయత్నం అది. ఇక్కడ మీరు భయపడాల్సిన అవసరం లేదు. కరెక్ట్ కంటెంట్ మీకు ఎక్కడైనా అందుతుంది. అది ఆన్లైన్ అందుతుందా, ఆఫ్లైన్ అందుతుంది, విద్యార్థి సౌకర్యాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది ఉంటారు ఎక్కడో మారుమూల ప్రాంతాలు ఉంటారు, రాలేరు. వాళ్ళకి ఆన్లైన్ అనేది ఒక వరం అది. ఓకే, ఒకప్పుడు ఆఫ్లైన్ ముసుగులో కొన్ని ఇన్స్టిట్యూషన్లు ఏం చేశాయి, ఫ్యాకల్టీకి విద్యార్థికి మధ్య ఒక వారధిలాగా ఉండేవంటే, వారధి అయితే పర్వాలేదు, అడ్డుకట్టలాగా ఉండేవి. ప్రతిభ కలిగినటువంటి ఫ్యాకల్టీ ప్రతిభ కలిగిన విద్యార్థి దగ్గరికి చేరుకోవటంలో కొన్నిసార్లు ఇవి అడ్డుపడేవి. ఇప్పుడు ఆన్లైన్ వచ్చిన తర్వాత ఈ ఆఫ్లైన్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్ పక్క జరిగిపోయినాయి. ప్రతిభ కలిగిన విద్యార్థిని ప్రతిభ కలిగిన ఫ్యాకల్టీ డైరెక్ట్గా గైడ్ చేయగలుగుతున్నాడు. ఓకే, విద్యార్థి కూడా అద్భుతమైనటువంటి ప్రతిభ ఎందుకు చూపించగలుగుతున్నాడు? హ్యాపీగా ఏ ఫ్యాకల్టీ కావాలంటే ఆ ఫ్యాకల్టీ ఇంటరాక్ట్ అవ్వగలుగుతున్నాడు. ఇంతకుముందు ఇంటరాక్ట్ కావాలంటే అసలు ఇన్స్టిట్యూషన్స్ ఫ్యాకల్టీని ఏడగలవనిచ్చినాయి, ఫ్యాకల్టీతో అసలు ఏడగలవనిచ్చినాయి, మా కలవటానికి కూడా అవకాశం లేదు. కొంతమంది అయితే ఒక 20,000 25,000 కట్టారు, కట్టి జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత వాళ్ళకి కొన్ని సబ్జెక్టులు నచ్చవు, పోయి అడుగుతారు, సార్ మాకు ఈ సబ్జెక్ట్ నచ్చలేదు సార్ అని అంటే ఏం చేయలేని పరిస్థితి.
ఫీజా రీఫండ్ రాదు. ఆలోచించండి. ఇప్పుడు అట్లా కాదు కదా, మనకి ఏ ఫ్యాకల్టీ నచ్చితే ఆ ఫ్యాకల్టీ దగ్గర కోర్స్ తీసుకునే సౌలభ్యం మీకు ఆన్లైన్లో ఉంది. అంతెందుకు, నేను నిన్న మొన్నటి వరకు పేరు చెప్పను కానీ మీకు పేరు అర్థమవుతుంది. ఒకనొక ఇన్స్టిట్యూట్లో వర్క్ చేశాను, చెప్పాను. ఏది మెయిన్స్ రిజల్ట్ వచ్చేంత, ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చేంత వరకు కూడా. మెయిన్స్ స్టార్ట్ అయ్యేటప్పటికి నా పేరు చెప్పి కూడా అడ్మిషన్స్ జరిగినాయి. నేనున్నానని చెప్పి కూడా కొన్ని వందల మంది జాయిన్ అయ్యారు. కనీసం 100 మంది జాయిన్ అవ్వరు, వందల మంది వదిలేసాయి, ఒక 100 మందో 150 మంది జాయిన్ అయ్యారు. వాళ్ళలో ఒక 50-60 మందికి నరసింహ సార్ ఎస్ఎన్డి చెప్తాడని జాయిన్ అయ్యారు. ఇప్పుడు చూస్తే వేరే సార్ చెప్తాడు. అక్కడ నాకు వచ్చే నష్టం ఏమి లేదు, ఎందుకంటే I'm running online. ఆన్లైన్లో నాకున్న కంటెంట్ని స్టూడెంట్కి కూడా నేను చేస్తున్న ప్రయత్నం సక్సెస్ అయినా మంచిగా ఉదయాన్నే 5ంటికి నిద్ర లేచి 5 నుంచి 9 దాకా వాళ్ళ క్లాసులు జరుగుతూ ఉన్నాయి. కానీ పాపం వాళ్ళు ఇబ్బంది పడిపోయారు, నేను వెళ్ళట్లేదు, వేరే సార్ వస్తున్నాడు. నాతో కొంతమంది ఫోన్లో కూడా మాట్లాడు, సార్ మీరు ఉన్నారని చేరాం సార్. ఏం చేస్తాం, మనం ఏం చేయలేం. వాళ్ళు ఏమనుకున్నారు, సార్ ఉన్నాళ్ళే ఇంకా హాఫ్ లైను సూపర్ ఉంటుంది, ఇంకెక్కడికి ఎక్కడికి పోకుండా మనం వర్కౌట్ చేసుకోవచ్చు అని అనుకున్నారు. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. చెప్తున్నా. అంటే ఇక్కడ ఏమైంది, ఫ్యాకల్టీగా ఉన్నటువంటి నాకు కొన్ని చోట్ల అంటే ఇట్లాంటి ఆఫ్లైన్ ఇన్స్టిట్యూషన్స్లో ఉండటం వల్ల మాకు ఫ్రీడమ్ ఉండదు, స్టూడెంట్స్తో మేము ఇంటరాక్ట్ కాలేం. వాళ్ళు సార్ మీరు 10 గంటలు చెప్పండి అంటే 10 గంటలు అని చెప్పాలి, సార్ 5 గంటలు చెప్పండి అంటే 5 గంటలు అని చెప్పాలి. ఓకే, మాకంటూ ఒక ఫ్రీ టైం ఉండదు. అంటే ఏంటి, ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఇన్ని గంటలు చెప్పండి, మీ ఇష్టం వచ్చిన గంటలు చెప్పండి అనేవాళ్ళు చాలా అరుదు, చాలా తక్కువ ఉంటారు. సార్ మనకు అయిపోవాలి, నెక్స్ట్ ఇంకో బ్యాచ్ వస్తుంది, టకటక లాగిచ్చేసేయండి సార్, వీళ్ళుంటే మనకు ఇంకో బ్యాచ్ పడదు అని నాకు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. దాన్ని తగ్గట్టు మేము బ్యాచ్ అయిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఆన్లైన్ అట్టు ఉండదు. అప్ టు ఎగ్జామ్ నేను పెట్టినటువంటి ఈ అప్ టు ఎగ్జామ్ కాన్సెప్ట్ కానీ మీరు గమనిస్తే, నేను ఇక్కడ సోది చెప్పట్లేదు, బోరింగ్ మ్యాటర్స్ ఏం చెప్పట్లేదమ్మా. మీరు బోర్ ఫీల్ అయితే నేనేం చేయలేను. అద్భుతంగా మనతో కూర్చొని వర్క్ చేస్తున్నారు. నిన్నటి వరకు, ఈ రోజు వరకు కూడా, నిన్నటి వరకు ఈ రోజు వరకు కూడా 5ంటికి క్లాస్ పెట్టాను. కానీ ఈ వీడియో వచ్చిన మరుక్షణం అంటే మీకు మరుసటి రోజు నుంచి 4 AM class ఉంటుంది. ఇప్పటికీ సీగురుతో జత కట్టని వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇప్పటికీ మీరు ఆలోచన చేసుకొని ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. 4 నుంచి మనకి షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. 4 నుంచి 9 వరకు నాతో ఉండేది నువ్వు, తర్వాత నీ ఇష్టం. కానీ 4 నిద్ర లేకడం వల్ల నీకు ఎంత బూస్టింగ్ వస్తుంది ఏంటనేది నీకు ముందే తెలుస్తుంది. ముందే చెప్తున్నా, తర్వాత తర్వాత నువ్వే ఫీల్ అవుతావు.
అందుకే నేను MASTER PLAN అని పెట్టింది. లోపల మనం చెప్పింది ఏమి లేదు, చాలా ఈజీగా అన్నట్టు అనిపిస్తుంది, కానీ ఆచరించి చూడు, ఆచరించి చూసినప్పుడు అర్థమవుతుంది ఇది ఎంత టఫ్ ఉంటుంది ఏంటనేది. ఇక్కడ నా గురించి నేను గొప్పలు చెప్పుకోవడానికి రాలేదు, నేను ఎంత గొప్పవాడు అనేది కాదు. ఇక్కడ నేను విద్యార్థి చేత ఎంత వర్క్ చేయగలిగిస్తాను అనేదే ఇక్కడ మెయిన్. స్టూడెంట్ బేస్డ్ స్టడీ ఉండాలి ఇక్కడ. అందుకే రోజు మనకి ఆ లైవ్ క్లాస్లో వర్క్ జరుగుతూ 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 మేము చేసే అద్భుతాలు ఏం లేవు. ఇక్కడ సబ్జెక్ట్ని ఎప్పుడు కూడా 15 డేస్కి ఒకసారి కానీ 20 డేస్కి ఒకసారి కానీ రివిజన్ మోడ్లో తీసుకెళ్తూ ఉంటాం. రివిజన్ మోడ్లో, అలా రివిజన్ మోడ్లో జరుగుతూ చదువుతూ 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 ఉండటం వలన నువ్వు సక్సెస్ అవుతున్నావు తప్ప ఇందులో అద్భుతాలు ఏమీ లేవు. కాబట్టి ఆలోచన చేసుకొని మీరు నిర్ణయం తీసుకొని మన CGURU సంస్థలో జాయిన్ అవ్వండి. ఓకే, చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇందులో గొప్ప గొప్ప ప్లాన్స్ అంటూ ఏముండవు నాన్న. Implementation is very very important. Implementation ఏంది? ఇంప్లిమెంటేషను ఎర్లీ మార్నింగ్ 4 నిద్రలేకు లేస్తే ఇదిగోండి 4 to 8 నాటికి మీకు ఎస్ఎన్టీ అయిపోతుంది. 8 to 9:30 AP economy అయిపోతుంది. ఆ తర్వాత మీరు 10 నుంచి ఈవినింగ్ ఏంటి మధ్యాహ్నం 1 వరకు రిమైనింగ్ ఇండియన్ ఎకనమీ చదివేసేసుకో. ఇంకా ఈవినింగ్ అవరు ఆఫ్టర్నూన్ అవర్ ఇంకొద్దిగా ఉంటుంది కదా, అది మొత్తం మీకు సెకండ్ పేపర్కి పెట్టి అది అంతే. సెకండ్ పేపర్ ఫస్ట్ పేపర్ మీ ఇష్టం. ఇక్కడ మాత్రం బ్రీఫింగ్లో నేను చెప్తున్నాను, అంటే నేను గమనించింది ఏంటంటే జాగ్రత్త చూసుకోండి. ఇక్కడ మనం థర్డ్ పేపర్ ఫస్ట్ పెట్టుకున్నాం అదే కదా. 4 నుంచి 9 వరకు ఎస్ఎన్టీ నడుస్తూ ఉంది. 9 8 వరకు, 8 వరకు ఎస్ఎన్టీ నడుస్తూ ఉంది. 8 నుంచి 9:30 వరకు ఏపీ ఎకనమీ నడుస్తూ ఉంది. కొద్దిగా మీరు రెస్ట్ తీసుకొని 10 కూర్చున్న 10 నుంచి 1 గంట వరకు ఇండియన్ ఎకనమీ. అంటే మొత్తం మీద మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ మొత్తం మీకేంటి సెకండ్ పేపర్ చదువుతారు. రెస్ట్ తీసుకున్న తర్వాత 2 గంటలకు స్టార్ట్ చేసుకొని 2 నుంచి నైట్ 10 లేదా 10:30 అది సరిపోతుంది, తలనొప్పి వచ్చేస్తుంది అప్పటికే. ఇది ఫస్ట్ పేపర్ చదువుతారు. ఇక్కడ మళ్ళీ రాస్తున్నా చూసుకోండి. సెకండ్ పేపర్లో మీరు ఇక్కడ కవర్ చేసేది ఎస్ఎన్టీ ఎకనమీ. ఎకనమీ కూడా మీరు చాలా జాగ్రత్త సెగ్మెంట్ వైజ్ కవర్ చేస్తారు. ఏపీ కవర్ చేస్తారు, ఇండియా కవర్ చేస్తారు. ఇక్కడ జాగ్రత్తగా ఫస్ట్ పేపర్లో ఇక్కడ ఏపీ హిస్టరీ కవర్ చేస్తారు, అండ్ పాలిటీ కవర్ చేస్తాను. అంటే ఎవరికన్నా ఈ పద్ధతి నచ్చితే, పోయినసారి నేను మిషన్ గరుడ అని చెప్పి ఒకటి చెప్పాను, చాలామంది నచ్చింది, హ్యాపీగా ప్లాన్ చేసుకుని చదివారు. సో మీరు ఎన్ని గంటల సేపు మేల్కుంటారు అనేది పక్కన పెడితే మార్నింగ్ 4కి లేస్తారు, 4 AM లేస్తారు, మీరు 10:30 దాకా మేల్కొని ఉంటారు. ఈ మధ్యలో అక్కడక్కడ కొద్దిగా నిద్ర వస్తే మధ్యాహ్నం పూట అన్నం తిన్నప్పుడు కాసేపు అట్లా కునికిపాటు వేయటం, ఇట్లాంటి కొద్దిగా రెస్ట్ తీసుకోవటం, హ్యాపీగా బయటికి పోయి ఛాయ్ తాగి రావటం, ఇట్లాంటివి మర్చిపోమాకండి. కొద్దిగా మైండ్కి కొద్దిగా రిఫ్రెష్ ఉండాలి. ఇదే మన CGURU master plan. Okay, ఇది కాబట్టి ప్లాన్ చేసుకొని వర్కౌట్ చేయండి. నాతో ఉన్న వాళ్ళకి వచ్చే నష్టం ఏం లేదు. నేను ఎట్లాగో నిద్ర లేపుతాను మిమ్మల్ని, ఏమ్మా ఎట్లాగో మిమ్మల్ని నిద్ర లేపాను. కానీ కొత్త వాళ్ళు ఉన్నారు కదా, గుర్తుంచుకోండి, టైం మనకు చాలా తక్కువ ఉంది. టైము ఎంత ఇది, కానీ అద్భుతమైన టైం. మీరు నాతో కలిసి కూర్చుంటే ఈ 90 రోజుల్ని ఇంటూ 2 ఇంటూ 2 180 రోజులుగా మనం మార్చొచ్చు. కొద్దిగా కష్టపడి చదవడం వలన కొద్దిగా తలనొప్పి వస్తుందేమో, జ్వరం వస్తుందేమో, చచ్చిపోం, చనిపోవడం అనేది ఏం జరగదు. కొద్దిగా తలనొప్పి వస్తుంది, దాన్ని మనం తప్పించుకోవచ్చు. ఓకేనా? ఇంక రోజు మీతో నేను కంటిన్యూస్గా మీకు టచ్లో ఉంటాను, ప్రతిరోజు చూద్దాం. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ప్లాన్ చేసుకొని వర్కౌట్ చేయండి. అందరికీ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. ఎవరైతే ప్రిలిమ్స్ పాస్ అయ్యారో అందరికీ మెయిన్స్కి ఆల్ the best అమ్మా. Thank you, thank you so much.